హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకు ఇవి శంకు పూల మళ్ళీ మనం ఏ విధంగా నాటుకోవచ్చు, వీటి గింజలు ఎలా ఉంటాయి అనేది నేను చూపిస్తానండి. ఇవి ఇది మా ఉత్తరం వైపు ఉన్న చెట్టు అనమాట. ఇది కొంచెము చాలా పెద్దదయిందండి, అందుకు కొద్దిగా వాడిపోయినట్లు ఆకులన్నీ ఏదో చూడండి వడలిపోయాయి. అందుకని నేను మళ్ళా కొత్త చెట్లు వేసుకున్నాను గింజలతోటి. అది నేను మీకు చూపిస్తాను ఇప్పుడు గింజలు కూడా. ఇదిగో చూడండి, ఇవేనండి వాటి కాయలు. ఇదిగోండి చూడండి, ఇలా ఉంటాయి విత్తనాలు. ఇదిగోండి ఇలా ఉంటాయి అన్నమాట. మినుములు ఉంటాయి కదా, పొట్టు మినపప్పు అలా ఉంటాయండి. అదిగో చూడండి, ఇవి మనం ఏదైనా చిన్న పాట్లో వేసుకుంటే మనకు చిన్న మొక్కలు వస్తాయన్నమాట. అవి మనం మళ్ళీ తర్వాత పెద్దవైన తర్వాత మళ్ళీ భూమి మీద నాటుకోవచ్చండి. ఇవి కాయలు మనం ఒలవకూడదండి, పచ్చివే ముదిరిన తర్వాత పీ తెంపుకొని అలా ఎండలో వేసేస్తే అవే ఇలా పగిలి ముడుచుకుపోతాయండి. ముడిచి ముడుచుకుపోయిన తర్వాత గింజలు వాటంతకవే రాలిపోతాయి, మనము పగలగొట్టి తీసుకోవద్దనమాట. ఇదండి. ఇప్పుడు నేను ఈ గింజలతో మొక్కలు ఎలా నాటుకున్నాను అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి చూడండి, కాయలన్నీ ఇదిగోండి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. గింజలు ఎక్కువ ఉన్నాయనేసి నేను ఎక్కడ పడితే అక్కడ వేసేసానండి. అల్లుకుపోతే బాగా అందంగా ఉంటాయి కదా అవి, కలరు పువ్వులు బాగుంటాయి కదా చూడ్డానికి, అందుకని చాలా చోట్ల వేసేసాను. అవి అన్నీ మొలిచాయండి. నేను మీకు చూపిస్తాను తర్వాత, మొలిచిన తర్వాత. నేను ఈ మొక్క ద్వారా వచ్చిన గింజల్ని నేను అది కొబ్బరి చిప్పలో వేసుకున్నానండి. అవి మొలకలు వచ్చాక భూమి మీద వేద్దామని అవి ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. శంకు పువ్వులు విత్తనాలు దీంట్లో వేశానండి. అది ఒక ఆరేడు గింజలు వేసాను, అవి మొలకలు వచ్చాయి. ఇలా వేసి కూడా టెన్ డేస్ పైన అయింది, ఇలా వచ్చాయి అవి. ఇవి తీసుకెళ్ళి ఇవి భూమిలో నాటాలని ముందు ఇట్లా టెంకాయ చిప్పలో వేసుకున్నాను, ఎర్రమట్టి వేసి. అవి పెరిగాయి బాగానే. అందుకనేసి మీకు చూపిద్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇంకో ఇట్లా ఇలా మూడు మూడు దానిలలో వేశాను. ఇవి కొంచెము ఇవి ఇవి ఎందుకో ఇవి రాలేదు. ఇవి చాలా గింజలు ఏమన్నా నా సారం లేదేమో గింజలల్లో, హెల్దీగా లేని గింజలు అనుకుంటాను, అందుకు ఇవి సరిగా రాలేదు. ఇవి సరిగా రాలేదు. ఇవి చూడండి, ఇవి కూడా బాగా వచ్చాయి. ఇవి కూడా ఇవి కూడా బాగా వచ్చాయి చూడండి. ఇవి కూడా వీటిల్లో కూడా ఒక ఐదు ఆరు గింజలు వేసిన్నాను, ఇవి కూడా బాగానే వచ్చాయి చూడండి. వేర్లు చూడండి కిందికి వచ్చేసాయి, వేర్లు కిందికి వచ్చేసాయి కదా.
అందుకేనండి ఇవి ముందుగా మనము ఏదైనా చిన్న పార్ట్స్లో వేసుకుంటే మనము తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి అవి మొలకొచ్చాక కొంచెం పెరిగాక, గ్రోత్ పెరిగాక మళ్ళీ భూమిలో తీసుకెళ్ళి వేసుకోవచ్చు. అందుకని నేను ఇలా వేసుకున్నానండి. ఈరోజు భూమిలో నాటాలనుకుంటున్నాను. నాటేట నాటేటప్పుడు నాటిన తర్వాత కానీ మీకు నేను మళ్ళీ వీడియో పెడతాను. ఇదిగోండి చూడండి, ఇక్కడ రెండు గుంతలు తవ్వాను. ఆ గుంతలలో ఈ మొక్కలు నాటుతాను. గుంత తవ్వేసి చాట్లో ఎరువు తీసుకొచ్చి కొంచెం వేసాను, వాటర్ వేసాను. ఇంకా ఇప్పుడు దాన్ని దాంట్లో నాటుతానండి. ఇదే ఇలా మా ఇంటికి దగ్గరలో, ఇదిగోండి ఇలా ఇలా దగ్గరలో నాటుకున్నాను. ఈ కోళ్ళు అవే పొడుచుకు తింటాయండి ఆకులన్నీ. అందుకనేసి వీటికి మళ్ళీ కొంచెం ఏమన్నా సేఫ్టీ కోసం ఏమన్నా దాన్ని భద్రంగా అవి పొడుచుకు తినుకోకుండా ఏదైనా పెట్టాలి. ఇదిగోనండి ఇలా నాటాను. ఇలా నాటి ఇలా డబ్బాలు సపోర్ట్ పెట్టాను. కొంచెం పెరిగి పెద్దవైన తర్వాత ఇవి తీసేస్తాను. ఇది ఇదొకటి, ఇదొకటి చూడండి, ఇదొకటి, ఇదొకటి, రెండు టెంకాయ చిప్పలలోటి రెండు ఇట్లా రెండు చోట్ల నాటాను. ఎలా ఉన్నాయి. నిన్న ఒక ఆయన మా ఇంటి దగ్గరికి ఆటోలో మొక్కలు తీసుకొచ్చాడండి. అన్ని రకరకాల మొక్కలు. నేను ఇంటి ముందు కాస్త ప్లేస్ ఉంది కదండి రోడ్డుకు అటువైపు, అక్కడ నాటుకుందామని కొన్ని మొక్కలు తీసుకున్నాను. ఇదే ఇది పారిజ నందివర్ధనం నందివర్ధనం మొక్క అండి. ఇది ఇది ఇలా ఉంటుంది పువ్వు, కొంచెం దళసరిగా ఉంటుంది. దీని పెటల్స్ ఇలా ఉంటుంది. ఇది నిన్న పూచింది, రాలి పడిపోయింది. ఇదండి, ఇది నందివర్ధనం మొక్క ఒకటి తీసుకున్నాను. ఇదేం చెట్టో తెలిస్తే చెప్పండి. ఇది ఇండోరో అవుట్డోరో తెలియట్లేదు. బాగుంది చూడటానికి అని అనేసి ఒకటి తీసుకున్నాను. ఇంకా రకరకాల చెట్లు తెచ్చాడండి అతను. ఇది రో రోజా చెట్లు, మరువము అవన్నీ తెచ్చాడు. తమలపాకు చెట్టు, మందారం మొక్కలు అన్నీ తెచ్చాడు. మే మా దగ్గర ఉన్నాయి కదా అనేసి నేను తీసుకోలేదు. నాకు కావలసిన మొక్కలు మాత్రమే తీసుకున్నాను. ఇది దానిమ్మ చెట్టు అంటండి. ఇది దానిమ్మ చెట్టు అని <laughs> తెలుసులేండి, నేను చెప్తున్నాను. ఇది దానిమ్మ చెట్టు, అదేదో చిన్న చెట్టుకే కాయలు వస్తాయని చెప్పాడు. ఆల్రెడీ ఉన్నాయి మా దగ్గర రెండు చెట్లు, కానీ నేను మళ్ళీ తీసుకున్నాను చూద్దామనేసి. ఇది వచ్చేసి గన్నేరు. ఇది పింక్ గన్నేరు. పింక్ పూలు పూస్తాయి కదా రోజ్ కలర్లో. ఒంటిరెక్క ఒంటిరెక్క పువ్వులే పూస్తాయి కదా ఆ మన్ ఆ గన్నేరు చెట్టు. ఇది వచ్చేసి కాకడ.
కాకడాలో అదొక రకం కాకడ అని చెప్పాడు. వెనకాల సైడు రోజ్ కలర్గా ఉంటుందంట, ముందర సైడు వైట్ కలర్లో పూచాయి వెనకాల సైడ్. అదిగోండి చూడండి, ఒక మొగ్గ కనిపిస్తుంది చూడండి, అదో అట్లా విచ్చిన తర్వాత లోపలేమో తెల్లగా ఉంటుంది, బయట సైడ్ మాత్రం అట్లా పింక్ కలర్లో కనిపిస్తుందంట. అది అది బాగుందంటే అది ఒకటి తీసుకున్నాను. ఇది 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 ఒక నందివర్ధనం. ఇది మరి ఏం పూలు పూస్తాయో ఏమో తెలియదు. ఇది నేను మొన్న చెన్నై వెళ్ళినప్పుడు మా కజిన్ సిస్టర్ వాళ్ళ అబ్బాయి మ్యారేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈ మొక్కలు ఇచ్చారండి అందరికీ. ఆ మొక్క నేను తెచ్చుకున్నాను. ఇది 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 ఒక గన్నేరు, ఇది రెడ్ కలర్ గన్నేరండి. ఈ మొక్కలన్నీ నేను ఇదిగోండి చూడండి, ఈ మొక్కలన్నీ తీసుకున్నాను. ఒక ఏడు మొక్కలు తీసుకున్నాను. ఇక్కడ ఇక్కడ నాటుదామనేసి ఇదంతా ఇదంతా గొయ్యి పాతేసి నీట్గా కొంచెం సదరం చేసేసి ఇక్కడ నాటుదాం అనుకుంటున్నాను. ఇవన్నీ డబ్బాలన్నీ తీసి పక్కనేసేసి ఆడి వరకు మా ఇల్లు ఎంతవరకు ఉందో అంతవరకు నాటుదామని అనుకుంటున్నాను. అందుకని ఆ మొక్కలు తీసుకుంటున్నాను. ఇంటి ముందర మొక్కలు ఉంటే చాలా అందంగా ప్రశాంతంగా ఉంటుంది కదండి, వాతావరణం అంతా ఆహ్లాదంగా కనిపిస్తుంది కదండి. అందుకనేసి నేను ఇవి ఈ మొక్కలు తీసుకున్నాను. మొక్క పేరేంటో నాకు మర్చిపోకుండా తెలియజేయండి. దీని పేరేంటో నాకు తెలియదు. మళ్ళీ మీకు ఈ మొక్కలన్నీ నాటిన తర్వాత నేను మీకు వీడియో షేర్ చేస్తాను.